V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బిఫోర్ సాంగ్స్ ఈ పుష్ప ఫిలింది హిట్ అవ్వకముందు మీ ఇన్కమ్ సోర్స్ ఎలా ఉండేది? మీ స్టూడియోస్ సెటప్ ఎలా ఉండేది? మీరు ఒక టైంలో చెప్పారు, ఇంట్లోనే ఒక్కొక్కసారి టైంలో మనీ లేకపోతే ఇంట్లోనే రికార్డ్ చేసుకునే వాళ్ళం, ఫోన్లో రికార్డ్ చేసుకొని మళ్ళీ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి చేశానని చెప్పారు. అసలు ఆ జర్నీ ఏంటి చెప్పండి. అంటే బిఫోర్ ఎలా ఉండేది?
అప్పుడు నేను ఈ ఫీల్డ్కి అయితే 2018లో వచ్చాను మేడం. 2022లో నాకంటూ ఒక గుర్తింపు వచ్చింది. ఈ 4 years కూడా సో ఒక సాంగ్ మనం ఆ టైంలో ఒక సాంగ్ ఆడియో చేయాలనుకుంటే ఒక 15 to 20K అయ్యేది, ఒక 15 నుంచి 20 వేలు అయ్యేది. ఆ టైంలో 20,000 అంటే నాకు చాలా కష్టంగా ఉండేది అనమాట. అప్పుడు ఈవెంట్స్కి వెళ్తే రోజుకి 2000 లేకపోతే 3000 మిగిలేదు నాకు. అలాంటిది ఒక 7-8 ఈవెంట్లు ఆడితే కానీ ఒక సాంగ్ అయ్యేది కాదు. సో ఫ్యామిలీ నా మీద ఆధారపడి ఉండేది ఆ టైంలో కూడా. ఇప్పటికీ నా మీద ఆధారపడి ఉంది, ఆ టైంలో కూడా నా మీద ఆధారపడి ఉంది. సో అవన్నీ బేస్ చేసుకుంటూ సో మనకి ఇష్టమైన ఒక పాట మైండ్లోకి వచ్చినా అది చేయాలంటే చాలా కష్టంగా ఉండేది. సో ఎవరిని ప్రొడ్యూస్ చేయమని అడగాలో తెలిసేది కాదనమాట ఆ టైంలో. అది సెల్లో రికార్డింగ్ చేసుకొని సో మాకు టీం అబ్బాయిలు సంతోష్, కీబోర్డ్ సంతోష్, లైక్ స్పాట్స్ ప్రసాద్, సాయి వీళ్ళు ఉండేవారు అనమాట. వీళ్ళని ఇంటికి పిలిపించుకొని సో బిట్ వర్క్లు కావచ్చు లేకపోతే రిథమ్స్ కావచ్చు అన్నీ ఇంటి దగ్గరే ఒక ప్లానింగ్ అంతా అయిన తర్వాత సో మనకు తెలిసిన వాళ్ళకు స్టూడియో వెర్షన్ చేసుకుందాం అంటే హెవీగా బడ్జెట్ కాకుండా ఒక 5,000 6,000లో చేసుకుందాం అని ఆలోచనతో సో జాన్ విక్టర్ గారని ఆయన మొదటి పరిచయం అనమాట. సో ఇప్పుడు ఆయన ఎంత తీసుకుంటున్నారు పక్కన పెడితే ఆ టైంలో నాకు 5,000కు ఒక సాంగ్ చేసేసేవారు అనమాట. ఓపెన్గా చెప్పాలనుకుంటే పల్సర్ బైక్ సాంగ్ 5 నుంచి 10,000కి అయిపోయింది. అంటే ఆ టైంలో నాకు చాలా హెల్ప్ అయ్యారు వారు.
ఆ టైంలో 5,000 to 10,000 చేశారు. మీకు ఎంత రెవెన్యూ వచ్చింది?
అది టోటల్గా చూసుకుంటే ఓపెన్గా చెప్పాలనుకుంటే 40-50 లక్షలు దాటి వచ్చింది మేడం ఒక్క Pulsar bike song వల్ల
40 to 50 ఒక్క Pulsar bike song 40 to 50 lakhs వచ్చింది.
వచ్చింది. అంటే ఉన్న విషయం చెప్పాలి, టోటల్గా ఏంటంటే దానికి ఒక వీడియో సాంగ్ చేసాము, ఫీమేల్తో పాడించాను, నేను పాడాను, ఇవన్నీ కూడా మహా అయితే ఒక 5 లక్షలు బడ్జెట్ పెట్టి ఉంటాను.
5 lakhs మంచిగా ప్రాఫిట్ అంతా మంచిగా వచ్చింది.
అవునవును మేడం, total budget
ఒక 5 lakhs budget అప్పుడు. అంటే బిఫోర్ మీరు షూట్స్ అంటే పల్సర్ బైక్ బిఫోర్గా మీరు చేసేటప్పుడు స్టూడియోస్కి రెంట్ పే చేసుకోవాలి, మీ దగ్గర ఒక ఎక్విప్మెంట్ ఉండేది కాదు.
చేయాలి.
సో అప్పుడు ఎలా చేసేవాళ్ళు?
అవునవును మేడం, అదే చెప్తున్నా కదా నాకు ఈవెంట్స్ ఎలా
అది కాదు, అది కాదు, స్టూడియోకి వెళ్ళి సాంగ్ పాడాలి అంటే స్టూడియో రెంట్కి తీసుకోవాలి.
అవునవును
అది
నాకు తెలిసిన స్టూడియో అయితే ఒకటే ఉండేది మేడం. అంటే చుట్టుపక్కల చాలా ఉన్నాయి కానీ జాన్ విక్టర్ గారని పెందుర్తిలో ఉంటారు. పుష్ప ప్యారడీ సాంగ్ ట్రాక్ మీద ఫస్ట్ టైం అక్కడ పాడారు అనమాట. ఆ రోజు నుంచి అన్న నాకు పరిచయం అనమాట. ఆయన ఇప్పుడు కూడా డబ్బులు అంటే డిమాండ్ చేయడం గట్రా ఏమి ఉండేది కాదనమాట. సో నేను కొంచెం దానివల్ల ఇన్కమ్ వచ్చిన తర్వాత ఆయనకి నేను పే చేయడం అలా జరిగేది. ఆ టైంలో నాకు ఆయన చాలా హెల్ప్ అయ్యారు అనమాట.
ఆ టైంలో తను హెల్ప్ చేశారు.
చాలా చాలా.
ఓకే. సో అప్పటి వరకు ఇక్కడ విజయనగరం నుంచి పెందుర్తి వెళ్ళడం, ఇక్కడ స్టూడియోస్ ఎవరో పరిచయం లేకపోవడం, అతనైతే ఏదో రీజనబుల్గా మీకంటూ ఈవెంట్స్ వచ్చిన తర్వాత ఇచ్చడం, ఇవన్నీ జరిగింది.
అవునవును మేడం.
ప్రీవియస్ పుష్ప సాంగ్కి బిఫోర్ మీ ఈవెంట్కి ఎంత పే చేసేవాళ్ళు?
15 to 20 మధ్యలో ఉండేది మేడం.
పర్ ఈవెంట్
15,000 నుంచి 16,000, 10 మంది టీం మాది, 10 మెంబర్స్ టీమ్.
మీరు 10 మెంబర్స్ వెళ్తే 15,000 అలా ఇచ్చేవాళ్ళు.
15 నుంచి 20, 25 ఆ మధ్యలో ఉండేది. అంటే కొంచెం డిస్టెన్స్ అయితే 25, కొంచెం మాకు లోకల్లో ఉంటే 20 అలా ఉండేది మేడం.
ఆ మధ్యలో అప్పుడు 15 to 20, 25 అలా ఉండేది. ఏదైనా 20,000 బడ్జెట్ 10 మెంబర్స్కి అంటే ఈచ్ పర్సన్కి 2,000
20,000 బడ్జెట్ 10 మెంబర్స్కి. అంటే లైక్ ఒక్కొక్కరు ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది మేడం. అందులో అందరికీ ట్రావెలింగ్ ఖర్చులన్నీ పోక నాకు 2-3 థౌసండ్ మిగిలేదు మేడం. లీడ్ చేసేవాడిని నేను,
లీడ్ చేసేవాళ్ళు కాబట్టి ఒక 2,000 to 3,000 మిగిలేదు.
మిగిలేదు మేడం.
ఇప్పుడు Pulsar bike Ramana ఈవెంట్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
సో ఆ ఫేమ్ వచ్చే టైంలో Pulsar Bike Song ఎప్పుడైతే sridevi drama company లో పడి చాలా వైరల్ అయిందో ఆ టైంలో అదే టీము, ఇంకా టీం కూడా మారలేదు మేడం అంతవరకు కూడా. నేను స్టార్టింగ్ అయితే 2018లో ఏ టీం అయితే లీడ్ చేశానో ఇప్పుడు వరకు ఒక 5 మెంబర్స్ కంటిన్యూగా ఉన్నారు. ఆ టైం పల్సర్ బైక్ ఎప్పుడైతే హైలైట్ అయిందో అదే 20,000కి వెళ్ళిన రమణ టీము 1,00,000 దాటిపోయింది మేడం. హైయెస్ట్ వన్స్ ఒకసారి అయితే 2,60,000కి వెళ్ళా ఒక రోజు ఈవెంట్కి.
One day event
one day ఈవెంట్కి 2,60,000. యావరేజ్కి వెళ్ళింది ఏంటంటే 1 to 1.5 lakh మధ్యలో వెళ్ళాను. సో మా మిస్సెస్కి ఆడవాళ్ళకి సంబంధించినవి అవి కొన్ని సేవింగ్స్ పెట్టుకున్నాము. బాబు గారి కోసం ఇప్పుడు చూస్తున్నాం అనమాట, సేవింగ్స్ కోసం.
ఒక ఇంటి మాట అయిపోయాడు ఇప్పుడు Pulsar bike Ramana. సో మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది రమణ గారు?
అవును మేడం. విజయనగరంలో తను ఇక్కడ ఉండేది మేడం, ఇక్కడ చదువుకునేది. వన్స్ ఒకసారి లైవ్ లో కలిసాం అనమాట. ఆ టైంలో
ఇన్స్టాగ్రామ్ లైవ్
కాదు కాదు, లైవ్ లో డైరెక్ట్ గా కలిసాం.
డైరెక్ట్ గా లైవ్ లో వచ్చారు.
డైరెక్ట్ గా లైవ్ లో కలిసాము. ఆ టైంలో నాన్నకి హెల్త్ ఇష్యూ అనమాట. మేము 4 మెంబర్స్, అన్నయ్య, అక్క, నేను, చెల్లి అనమాట. 3 మెంబర్స్ కి మ్యారేజ్ అయిపోయింది, నాకు ఒక్కరికే పెండింగ్ ఉంది. నాన్నకి అప్పటికి 2 years నుంచి హెల్త్ బాగాలేదు. 2 years నుంచి నన్ను ఫోర్స్ చేస్తున్నాను మ్యారేజ్ చేసుకో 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 అని. ఆ టైంలో మ్యారేజ్ చేసుకోని ఇంటికాడ చాలా ఫోర్స్ ఉంది. అలాంటి టైంలో ఎవరో అన్నోన్ పర్సన్ ఎదురుగా కూర్చొని నచ్చిందా బాగుందా అలా అనుకునే దానికంటే ముందు ఎవరైనా మనకి ఒక అమ్మాయిని పరిచయం చేసుకొని సో ఒకరినొకరు అర్థం చేసుకొని అలా మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది నాకు ఆలోచనతో ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాయి కొన్ని రోజులు. సో అలాగే ఒక 6 months travel అయిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి అనేసి ఒకరికొకరు అనుకున్నాం అనమాట.
ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
తనే తనే
మీరు కాదు, మీ పరిచయం మీకు మనసులో ఇష్టం ఉంది కానీ మీరు బయటకు చెప్పలేదు.
కాదు కాదు, అంటే నాకు అంటే ఉండడానికి రీజన్ ఏంటంటే మ్యారేజ్ అండ్ ఫోర్స్ ఎక్కువ అవుతుంది. అప్పటికి ఒకరికొకరు బాగా అర్థం చేసుకున్నాము. సో ఇలాంటి అమ్మాయి అయితే సో నా ఫీల్డ్కి ఇబ్బంది ఉండదని ఒక కాన్ఫిడెన్స్ కలిగింది అనమాట. సో అమ్మాయిని చేసుకుంటే బాగుంటది, ప్రాజెక్ట్ విషయంలో కావచ్చు అన్నింటిలో అర్థం చేసుకుంటుంది నాకు నమ్మకం కలిగింది. సో ఇద్దరం అనుకోని మూవ్ అయ్యారు అనమాట. సో వాళ్ళ ఇంట్లో అంటే లైక్ లవ్ అని తెలియకుండా అరేంజ్ మ్యారేజ్ కింద అడిగించారు. ఆడపిల్ల కదా తెలిస్తే వాళ్ళు బాధపడతారని నాకు ఇంటెన్షన్ తోటి అడిగించాము. వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారంటే అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కదా ఈ ఫేము, సో ఇవ్వాలంటే కొంచెం కష్టం అనేటట్లుగా వాళ్ళ దర్శనం వాళ్ళు మాట్లాడారు అనమాట. అప్పటికి అమ్మాయి పీక్స్ లోకి వెళ్ళిపోయింది. నేను కొంచెం డ్రాప్ అవ్వాలని ఇంటెన్షన్ ఉన్నా సరే ఈ అమ్మాయి మాత్రం పిచ్చి పీక్స్ లోకి వెళ్ళిపోయింది అనమాట. ఆ టైంలో ఏం చేయలేము అర్థం కాక ఇంకా ఉన్న విషయం చెప్పేస్తాం వాళ్ళకి, ఇలా ఇద్దరమే ఇష్టపడ్డాము, ఇలా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాము, సో ఇలా బయటికి వెళ్ళిపోయి చేసుకోవాలనుకుంటే చేసేసుకోవచ్చు, చాలా జరుగుతున్నాయి. అలా కాకుండా రెండు ఫ్యామిలీని ఒప్పించేసి, సో మా ఊర్లో కావచ్చు మీ ఊర్లో కావచ్చు అందరి సమక్షంలో చేసుకుంటే నాకు కొంచెం వాల్యూ ఉంటది అని చెప్పడంతో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఓకే చేశారు మ్యారేజ్ కి.
సో మొత్తానికి ప్రేమ కథ అలా మొదలైంది. ఇప్పుడేమో ఒక జిరాక్స్ కూడా వచ్చేసాడు బయటకి. బాబు పేరు ఏంటి?
Yashasvi Naidu.
Yashasvi Naidu. Oh my God, Yashasvi మంచి సింగర్ చేద్దాం ఫిక్స్ అయ్యారు.
అవును, అంటే అలానే కాదు, వాడితో యాక్సిడెంట్ తో కలిగింది. సో యశస్వి అనేది బాగుంది. నాన్నగారి పేరు అప్పలేడు అనమాట. ఆ నాయుడు. ఇంకొకటి విషయం ఏంటంటే చాలా ఎమోషనల్ మూమెంట్, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన నెక్స్ట్ డే మా నాన్న చనిపోయాడు. అవును. సో ఈవినింగ్ ఈ టైంకి కన్ఫర్మ్ అయిన హ్యాపీనెస్ ఉండేటప్పుడు, so midnight like early morning 3కి నాన్న చనిపోయారు అనమాట. ఆ టైంలో ఇంటికి వెళ్ళాము ఇక్కడ నుంచి.
సో ఖచ్చితంగా మీ డాడీయే పుట్టారు.
అవును, అంటే అప్పటి వరకు మేము అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఆడపిల్ల కావాలని చాలా ఆశపడ్డా ఇద్దరు కూడా. సో మా మిస్సెస్ కావచ్చు, నేను కావచ్చు. ఎప్పుడైతే నాన్న చనిపోయారో ఊర్లో వాళ్ళందరూ కూడా ఎందుకు బాధపడతావు, నాన్న చనిపోలేదు, మళ్ళీ కడుపు రూపంలో వెంటనే వచ్చేసాడు, నువ్వు టెన్షన్ పడకనే అందరు చెప్పడం, మళ్ళీ నా మైండ్ సెట్ మొత్తం మారిపోయింది. పాప నుంచి బాబుకి వెళ్ళిపోయింది అనమాట. బాబు ఫిక్స్ అయ్యాము. మళ్ళీ ఆ టైంలో అమ్మాయి పుట్టుంటే బాధపడేవాడిని మేము. అంటే నాన్న ఫిక్స్ అయిపోయాము అనమాట. కాకపోతే మళ్ళీ నాన్న రావడం, సో నాన్నలాగే కొన్ని కొన్ని పోలికలు రావడం చాలా హ్యాపీ అనిపించింది.
ఏంటి వచ్చే నాన్న పోలికలు?
ఇది ఫోర్ హెడ్ మొత్తం మా ఫాదర్ లాగా ఉంటుంది అనమాట. ఆ స్మైల్ కూడా మా నాన్న ఎంత కష్టంలోనే నవ్వుతూ ఉంటాడు, ఆ స్మైల్ కూడా మ్యాచ్ అయింది.
ఇలాంటి కంబ్యాక్ మళ్ళీ ఒక మంచి మాసి సాంగ్ తో మళ్ళీ ఎంట్రీ ఇవ్వాలని మా iDream తరపు నుంచి. అండ్ పుష్ప కాస్త పల్సర్ బైక్ రమణగా మారింది కాబట్టి, సో పల్సర్ బైక్ రమణ గారు మళ్ళీ ఒక మంచి ఇలాంటి ఒక డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ తో దద్దరిల్లిపోయేలాంటి ఒక సాంగ్ తో మళ్ళీ మా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రెసెంట్ అదే పనిలో ఉన్నాను.
All the very best.
Thank you madam, thank you so much.
మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా madam, thank you, bye bye.
Bye.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.